హాయ్ అండి అందరికీ. ఈరోజు మా పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఒక రెసిపీ అండి, సొరకాయ బూరెలు. వాటి కోసం ఒక సొరకాయని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని అది తురుముకోవాలి. తురిమిన తర్వాత పేస్ట్ని ఒక బౌల్లో వేసుకోవాలి. బౌల్లో వేసుకున్న తర్వాత అది పక్కన పెట్టుకొని దానికి దాంట్లో వేసుకునే పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం అల్లం కొంచెం, ఎల్లిపాయలు, జీలకర్ర అవన్నీ తీసుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి, అల్లం, ఎల్లిపాయలు, పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అవన్నీ వేసుకోవాలి. అవన్నీ వేసుకోవటం వలన సొరకాయ బూరెలకి చాలా టేస్ట్ వస్తుందండి. కాకపోతే మెత్తగా గ్రైండ్ చేసుకోకూడదు, కొంచెం బరసగా గ్రైండ్ చేసుకోవాలి. బరసగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని మనం తురుముకున్న సొరకాయ పేస్ట్లో కలుపుకోవాలి. సొరకాయ పేస్ట్లో కలుపుకున్న తర్వాత మళ్ళీ కొంచెం మనం పైన పుదీనా అండ్ కరివేపాకు కొంచెం కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ మిశ్రమాన్ని కలుపుకోవాలి. అందులోకి కొంచెం సాల్ట్ వేసుకోవాలి, అంటే మనం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. తర్వాత బియ్యపిండి ఒక రెండు బౌళ్ళ బియ్యపిండి పట్టిద్దండి. రెండు బౌళ్ళ బియ్యపిండిని మనం చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. వాటికి అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత ఇట్లా ఉండాలి. పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక గ్యాస్ మీద పెనం పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కాగేలోపు మనం చిన్న చిన్న ఉండలుగా, అంటే ఒక కవరు కవర్ తీసుకొని దాని మీద ఆయిల్ వే ఆయిల్ రాసుకొని చిన్న చిన్న బాల్స్ చేసుకొని దాన్ని ఒత్తుకోవాలండి. ఒత్తుకున్న తర్వాత నూనె వేగాక అందులో వేసుకోవాలి. అందులో వేసుకున్న తర్వాత అవి బాగా కాగాలండి, ఎర్రగా వేగాలి, బ్రౌన్ కలర్లోకి రావాలి. మా పిల్లలకి చాలా ఇష్టం అండి ఇవి. మా ఇంట్లో అందరికీ, మా వారు కూడా బాగా తింటారండి ఇవి. సొరకాయ బూరెలు అంటే చాలా ఇష్టం. అవి బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయండి. అవి తీసుకొని సర్వింగ్ చేసుకోవటమే మరి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.